ధాన్యలక్ష్మి ఇంకా ఇంకా మాట్లాడుతూనే ఉంటుంది. ఇంకా ఇంకా మాట్లాడటమే కాదు, సీతారామయ్యని చాలా బాధ పెడుతూ మాట్లాడుతుంది. దాంతో ఇక వెంటనే సీతారామయ్య, చూడమ్మ ధాన్యలక్ష్మి, ఇప్పటి వరకు నిన్ను నా కూతురులానే అనుకున్నాను తప్ప కోడల్లా ఏ రోజు అనుకోలేదు. కానీ ఈరోజు నువ్వు చేసిన పనికి, నువ్వు మాట్లాడుతున్న మాటలకి నాకు చాలా బాధగా ఉంది. నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు అని చెప్పేసేసి ఇక సీతారామయ్య గారు అంటాడు. ఆ మాటలకు ఇక ధాన్యలక్ష్మి అయితే, నేనేం తప్పుగా మాట్లాడట్లేదు మామయ్య గారు, ఇంత జరుగుతుంటే మాకు తెలియనివ్వకుండా ఇదంతా వీళ్ళు చేయటం ఏంటి అని చెప్పని అంటుంది. దాంతో ఇక వెంటనే ప్రకాశం, అయిపోయిందా ధాన్యలక్ష్మి మాట్లాడటం అంటాడు. ఏంటండి ఎప్పుడు ధాన్యం అని పిలిచే మీరు ధాన్యలక్ష్మి అంటున్నారు అని అనగానే, అవును నువ్వు ధాన్యలక్ష్మివే కదా, అందుకే ధాన్యలక్ష్మి అంటున్నాను అని చెప్పేసేసి అంటాడు. ఆ మాటలతో ఇక ఒక్కసారిగా బాగా ప్రకాశానికి కోపం వస్తే తప్ప ఆ పేరుతో అలా పిలవడు. ఏమైందండి, ఎందుకలా మాట్లాడుతున్నారు అంటుంది. నువ్వు ఇప్పుడు అన్నావు కదా మాకు నిజం చెప్పకుండా, మాకు నిజం తెలియనివ్వకుండా అని చెప్పేసి. నిజం చెప్పారు, నిజం తెలియనిచ్చారు. నాకు ఈ విషయాలు మా అన్నయ్య కంటే ముందే తెలుసు. ఎప్పుడైతే నేను వీళ్ళు ఏం చెప్పినా ఏం మాట్లాడినా ఎదిరించడం మొదలుపెట్టానో, ఎప్పుడైతే నేను వీళ్ళు అంటున్న దానికి వ్యతిరేకించడం మొదలుపెట్టానో అప్పుడే మొత్తం తెలుసు నాకు అని చెప్పేసేసి అంటాడు. ఏంటి మీరు అనేది, నాకేం అర్థం కావట్లేదు, ఎలా తెలుసు మీకు మొత్తం అని చెప్పని అంటుంది. అవును నాకు మొత్తం తెలుసు. అప్పటికే నేను నా ఫ్రెండ్ ద్వారా అన్ని వివరాలు కనుక్కున్నాను. అసలు మన అకౌంటెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన నా ఫ్రెండ్కి చాలా క్లోజ్. ఆయన ద్వారా కనుక్కుంటే ఆ ఆడిటర్ చెప్పింది ఏంటంటే, ఆల్రెడీ మన ఆఫీసులో షూరిటీ కింద మన ప్రాపర్టీస్ అన్నీ కూడా నందా గ్రూప్ వాళ్ళకి పెట్టున్నాయని, ఏ రోజైనా సరే అది ముప్పేనని, ఆ ముప్పుకి సిద్ధంగా ఉండండి అని ఆయన ఎప్పుడో కాషన్ ఇచ్చాడు. దాంతో నేను ఆలోచిస్తూనే ఉన్నాను. ఈలోపు కావ్యరాజ్ ఇలా చేయటం మొదలుపెట్టారు. అలా చేయటం మొదలుపెట్టిన వీళ్ల ప్రవర్తనకి నేనే ఆశ్చర్యపోయాను. ఇంత పెద్ద సమస్యని ఇంత ఈజీగా వీళ్ళు ఎలా సాల్వ్ చేస్తారు, ఇంత ఈజీగా వీళ్ళు ఏ విధంగా ఈ ప్రాబ్లం నుంచి ఈ కుటుంబాన్ని బయటపడేస్తారు అని చెప్పేసేసి నేను ఆలోచిస్తూనే ఉన్నాను. అలా ఆలోచిస్తున్నటువంటి నాకు వీళ్ళిచ్చిన సొల్యూషన్ బాగా నచ్చింది. ఒక రకంగా చెప్పాలి అంటే ఇంత బాగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయొచ్చా అని నాకే ఆశ్చర్యం వేసింది అని చెప్పేసేసి అంటాడు ప్రకాశం. అంటే నీకు ఇదంతా తెలుసా ప్రకాశం అని అపర్ణ అడుగుతుంది. తెలుసు వదినా, నాకు ఇదంతా తెలుసు, ఏం జరుగుతుందో తెలుసు, కావ్యరాజ్ ఇద్దరూ కలిసి ఎంత కష్టపడుతున్నారో తెలుసు, ఏ రకంగా ఈ అప్పును తీర్చాలా అని చెప్పి వాళ్ళు ఎలాంటి ప్లాన్స్ వేస్తున్నారు, ఎన్ని రకాలుగా కష్టపడుతున్నారు, కావ్య నిద్రలేని రాత్రులు గడిపి ఎన్ని డిజైన్స్ వేసిందో, వాటిని ఓపెన్ మార్కెట్లో రాజ్ ఎంతెంత కమ్మాడో, ఆ డబ్బు తీసుకొచ్చి ఏ రకంగా బ్యాంకుకి కట్టారో ప్రతిదీ ప్రతిదీ నాకు తెలుసు వదినా. అందుకే ఎవరు ఏమేం మాట్లాడతారో మాట్లాడనివ్వని చెప్పి నేను అంత సైలెంట్గా ఉన్నాను. లేకపోతే ఏ రోజు ధాన్యలక్ష్మికి అంత నోరు ఇవ్వని వాణ్ణి ఇప్పుడు ఇచ్చాను అంటే అర్థం అసలు దాని మనసులో ఏముందో ఏమేమంటుందో పూర్తిగా తెలుసుకోవాలని నేను అలా ప్రవర్తించాను అని చెప్పేసేసి ఇక అంటాడు ఇటు నుంచి ప్రకాశం అయితే. అలా మాట్లాడేసరికి అంటే ఇంత తెలిసి మీరు ఎందుకు మావయ్య మాట్లాడలేదు అని చెప్పని అడుగుతుంది కావ్య. నువ్వు మాకేమైనా చెప్పావా? చెప్పు, ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసేసి నువ్వేమైనా మాకు చెప్పావా? చెప్పలేదు కదమ్మా అని అంటాడు ప్రకాశం. అవును మావయ్య, మేము చెప్పలేదు, ఎందుకంటే చెప్పే పరిస్థితి లేదు కాబట్టి అని అంటే, మరి అటువంటప్పుడు మాకు మాత్రం చెప్పే పరిస్థితి ఎక్కడుంటుంది చెప్పు, అసలు ఏం చేస్తారో ఏంటో అని చెప్పేసేసి మేము ఆలోచించాలి కదా, చూస్తూ ఉన్నాం అంతే అనగానే, అంటే ఈ విషయం ఇంకెవరికి తెలుసు మావయ్య అని అడుగుతుంది. ఇంకెవరికీ తెలీదు, నాకే తెలుసు. ఏ అన్నయ్య నీకు తెలుసా అంటే, తెలీదు ప్రకాశం, అసలు నీకు ఇంత తెలివితేటలు ఉన్నాయని కూడా నాకు తెలీదు అని చెప్పని అనగానే, అదేంటన్నయ్య అలా అన్నావేంటి అని చెప్పని అడిగితే, నిజమేరా, ఇంత తెలిసినా కూడా నువ్వు నాకు కనీసం ఒక్క ముక్క కూడా చెప్పలేదు, ఒక్క మాట కూడా చెప్పలేదు. నిజంగా నీది ఎంత గొప్ప ఆలోచన. వాళ్ళేం చేస్తారో చూస్తూ ఉన్నావు, ధాన్యలక్ష్మి ఎలా ప్రవర్తిస్తుందో ఆలోచించి దాన్ని జాగ్రత్తగా ఒక దారిలోకి తీసుకురావాలి అనే ఆలోచనతోటి సైలెంట్గా ఉన్నావు అని చెప్పేసేసి ఇక సుభాష్ అంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా ప్రకాశం ఆలోచన విధానానికి మెచ్చుకుంటారు. ధాన్యలక్ష్మి వచ్చి మీరు నన్ను మోసం చేశారు, ఎంత ధైర్యం మీకు, నిజంగా ఎంత ధైర్యం మీకు అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. దేనికి ధైర్యం కావాలి ధాన్యలక్ష్మి? నిన్ను మాటలు అనడానికా లేకపోతే నీతో ఉన్న వాళ్ళని మాటలు అనడానికా? నీకెంత ధైర్యం ఉంటే మా నాన్నని నువ్వు మాట్లాడతావు, మా నాన్నని నువ్వు అంటావు అని చెప్పేసేసి అంటాడు. నేనేమన్నానండి, నేనేమన్నానని చెప్పి మీరు అలా అంటున్నారు అని చెప్పి అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఏమన్నావా? మా నాన్నని ఆస్తి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు అంతేనా? అక్కడితో వదిలేవా? లేదు, నువ్వు కేవలం డబ్బు కోసమే ఈ ఇంటికొచ్చిన కోడల్లా మాట్లాడావు. ఆ రుద్రానికి నీకు ఎటువంటి తేడా లేదు అన్నట్టుగా మొత్తానికి నిరూపించుకున్నావు అని చెప్పని అనగానే, అది కాదండి, మీరు అలా ఆలోచించకండి అంటూ ఉంటుంది. ఏం ఆలోచించాలి, ఎలా ఆలోచించాలి? నీ ఆలోచన విధానం చూస్తే ఎవరైనా అలాగే అనుకుంటారు ధాన్యలక్ష్మి. నువ్వు చేస్తున్న పనులు చూసినా ఎవరైనా అలాగే అనుకుంటారు. నీకెంత ధైర్యం లేకపోతే మా నాన్నని నువ్వు మాటలంటావు, మా నాన్నని నువ్వు క్వశ్చన్ చేస్తావు అని చెప్పేసేసి ఇక ప్రకాశం అంటూ ఉంటే, నేనేమి ఎవరిని క్వశ్చన్ చేయలేదు, ఎవరిని ఏమీ అనలేదు, నాకు కావాల్సింది నా కొడుకు భవిష్యత్తు, దానికోసమే నేను ఇదంతా చేస్తున్నాను అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతుంది. అప్పుడు వస్తుంది ప్రకాశానికి కోపం. చెంప చెళ్ళు మనిపించి, నీ కొడుకు భవిష్యత్తు కోసమే ఒక పక్క నుంచి రాజ్, కావ్య, ఇంకా మా అన్నయ్య, వదిన అందరూ కూడా కష్టపడుతున్నారు. నీకు ఆ విషయం తెలుసా? చిన్నప్పటి నుంచి కళ్యాణ్ పేరుతో ఎంత ఆస్తి దాచారో తెలుసా? కేవలం కళ్యాణ్ కోసమే ఎంత దాచారో తెలుసా? నీకు అవేమీ తెలీదు, నీకు అవి అవసరం లేదు అనగానే, ఏంటేంటేంటి కళ్యాణ్ కోసమే దాచారా అంటే ఇంట్లో అందరినీ సమానంగా చూడలేదనమాట. ఎంత ఆస్తుంది కళ్యాణ్ పేరు మీద? ఇప్పుడు 100 కోట్ల అప్పు తీర్చేసినా కూడా ఇంకా కళ్యాణ్ కాస్తుంటుందా అంటూ రుద్రాణి వస్తుంది. ఉంటుంది, కన్ఫామ్గా ఉంటుంది. ఎందుకంటే కళ్యాణ్ పేరుతో చిన్నప్పటి నుంచి కూడా మా నాన్న ఆస్తులు కొంటూనే ఉన్నాడు, అవేవి కూడా ఈ కుటుంబానికి సంబంధం లేదని చెప్పాడు అనగానే, ఎందుకని కళ్యాణ్ పేరుతోనే అని అనగానే, కళ్యాణ్ పుట్టినప్పుడు కడుపులో పడ్డప్పుడు ధాన్యలక్ష్మి బ్రతుకుతుందో లేదో అన్నారు. ఎందుకంటే ధాన్యలక్ష్మికి అనారోగ్యం ఉంది కాబట్టి. అయితే కళ్యాణ్ లేదా ధాన్యలక్ష్మి అన్నారు. ఆ టైంలో ప్రసవించేటప్పుడు ధాన్యలక్ష్మి ఉంటే చాలు మాకు, కళ్యాణ్ లేకపోయినా పర్వాలేదని మా నాన్న నోరు జారారు. కానీ భగవంతుడి దయ వల్ల కళ్యాణ్ కూడా బ్రతికాడు. దాంతో మా నాన్న వాడి పేరు మీద నేను సపరేట్గా ఆస్తిని కొని దాచిపెడతాను, వాడు లేకపోయినా పర్వాలేదన్న నా మాటకు నేను వెనక్కి తీసుకునే పరిస్థితి లేదు కాబట్టి దానికి ప్రాయశ్చిత్తంగా ఇది చేస్తాను అని అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వాడి పేరు మీద ఒక స్థలం కొంటూ వచ్చారు. వాడికి 25 స్థలాలున్నాయి. ఆస్తులు అందరికంటే వాడికే ఎక్కువ ఉన్నాయి. మీకెవరికైనా ఈ విషయం తెలుసా అని చెప్పేసేసి ఇక అనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక ప్రకాశం చెప్పిన మాటలు విని ఇక ధాన్యలక్ష్మి అయితే, మరింతకాలం చెప్పలేదు అంటే నువ్వేంటో నీ ఆలోచన విధానం ఏంటో తెలియాలి కదా, అందుకోసమే చెప్పలేదు అని అంటాడు ప్రకాశం. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.